గౌరవనీయులు నాకెంతో ఆత్మీయులు ముప్పై సంవత్సరాల నుండి వారి బ్రదర్ డేవిడ్ రాజు గారు నేను ఎంతో సన్నిహితంగా ఉండి ఫ్యామిలీ ఫ్యామిలీ గా ఉన్నా పాలు గారు ఎప్పుడు అమెరికా నుంచి వచ్చినా కూడా డేవిడ్ రాజు గారు నన్ను తీసుకుని పక్కన వారితో కలిసి ఉండేవాళ్ళు పార్టీ పెట్టిన తర్వాత చాలా సార్లు నన్ను అడిగారు కానీ నేను కేఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాను అటు టీడీపీలో మంత్రిగా ఉన్నాను సరే కొన్ని కారణాల వల్ల కేసీఆర్ గారు నాకు టికెట్ ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు నాకు తెలియదు ఆయన కూడా తెలుసో లేదో కూడా నాకు తెలియదు పోనీ నేను ఏదైనా తప్పు చేస్తే నేను ఏదైనా పూకబ్జాలు చేస్తే గవర్నమెంట్ భూములు అమ్ముకుంటే లంచాలు తీసుకుంటే అబద్ధాలు ఆడుతుంటే ఇలాంటి వాడు మా పార్టీ చెడిపోద్ది నాకు టికెట్ ఇకపోతే సంతోషం కానీ కారణం లేకుండా కారణంగా నాకు టికెట్ ఇవ్వకుండా నా మనోభావాలను దెబ్బ కొట్టినందుకే నేను బయటకు వచ్చేసి నాయన ఈ పాలిటిక్స్ నేను మంచి చేద్దాం సేవ చేద్దామని వచ్చాను మూడు సార్లు ఎమ్మెల్యేగా రెండు రాష్ట్రాలకు మంత్రిగా అబద్ధం ఆడలేదు తప్పు చేయలేదు లంచం తీసుకోలేదు కాంట్రాక్ట్లు చేయలేదు ఎవడు నేను ఎంత పెట్టలేదు అది నాకు ఏం జరిగిందో సరే టీడీపీ అంటే ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోయింది అక్కడికి నేను లాస్ట్ క్యాండిడేట్ గా నన్ను టీడీపీలో ఉన్నప్పుడు కూడా నన్ను ఎమ్మెల్యే చేసింది కేసీఆర్ గారే జిల్లా ఇన్చార్జ్ మంత్రిగా ఉంటే నన్ను బలవంతంగా కంట కడి పెట్టుకుంటే కూడా తీసే ఇదంతా పాతది బీజేపీ ఏమో పార్టీలో చేరమంటే నేను టీడీపీ బీజేపీ ఒకటే మొదటి నుంచి నేను మీతోనే ఉన్నా కదా మనం కలిసే ఉన్నాం కదా కలిసే పోటీ చేసినాం కదా కాకపోతే ఇప్పుడు కండిషను నేను వరంగల్ జిల్లాలో పుట్టాను నన్ను చాలా మంది అడుగుతున్నారు వరంగల్ ఎందుకు పోటీ చేయరు మీరని కనుక మా నాన్న టీచర్గా పనిచేసాడు అక్కడ నేను అక్కడే పుట్టాను నాకు వరంగల్ ఎప్పుడు టికెట్ ఇస్తానంటే బీజేపీలో చేరుతాను ఇక లక్ష్మణ్ గారు నిన్న మించిన క్యాండిడేట్ ఎక్కడ దొరుకుతారన్నారు నా పేరు లేకుండా నేను లిస్టు ఢిల్లీ పంపారు మొత్తానికి ఐదు సంవత్సరాలు కూడా నాతో బయటి చాకరి చేయించుకున్నారు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు నేను ఎప్పుడు బయటకు పోతున్నా ఆలోచించారు తప్ప బాబు మోహన్ లహన్ చోడు మనకు దొరికాడు పార్టీకి ఎంతో ఉపయోగపడుతున్నాడు పన్నెండు రాష్ట్రాల్లో ప్రచారం చేయించుకున్నారు నేను పోయినక్కడలిగి అండమాన్లో కూడా గెలిపించొచ్చిన బీజేపీ అక్కడ మొత్తం శ్రీకాకుళం వాటి బట్ నుంచి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వైజాగ్ అట్ మొత్తం అక్కడ జనం అండమానంతా వాళ్ళే మెజార్టీ జనం తెలుగు వాళ్ళే బ్రహ్మరాజం పట్టారు ఖడ్గపూర్ వెళ్ళాను మన తెలుగు వాళ్ళంతా ఉంటారు కడ్గపూరు అక్కడ కూడా తొంభై వేల మెజార్టీ విడిచాను పార్టీ కోసం వచ్చాను పనిచేయాలని ఆలోచించాను తప్ప నేను బాగా డబ్బు సంపాదిద్దాం బాగా భూములు అమ్ముకుందాం ప్రాడు చేద్దామని నేను ఎప్పుడు ఆలోచించలేదు అలాంటి నన్ను బీజేపీ కూడా నాకు మనస్తాపాన్ని కలిగించింది ఈసారి అన్న టికెట్ ఇస్తారంటే ఈసారి కూడా నాకు ఇచ్చేటట్టు లేరు కనుక నాకు అర్థం అయిపోయింది ఈ డిసెంబర్ నుంచి మూడు సార్లు వచ్చారు మోడీ గారు మూడు సార్లు వచ్చారు నడ్డా గారు మూడు సార్లు వచ్చారు అమిత్ షా గారు నాకు ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదండి పార్టీ అందుకనే రాజీనామా చేసి వద్దు అడపాదడప ఇప్పుడు ఏదో ఏడు సినిమాలు చేస్తున్నాను అడపాదడప సినిమా షూటింగ్ వెళ్ళిస్తే బ్రహ్మాండం కూడా చాలు అనుకున్నాను కానీ సార్ ఫోన్లు చేసి కనిపించేసరికి ఆ పార్టీల సంగతి చూసిన గనక సార్ విషయం కూడా చూసిన గనక నిస్వార్థంగా ప్రజలు బాగుండాలి రాష్ట్రం బాగుండాలి దేశం బాగుండాలని ఎప్పుడు వారి ప్రేరులో అయ్యే విన్నా తప్ప నేను ఈ పార్టీలో ఉన్న ఇప్పుడు మూడు నాలుగు ఆ వాడు వాడు ఒకటే ఈయనంట వీడి వీడు ఒకటే ఆయనంట ఆడు చుట్టూ ఈడు చుట్టూ ఒకటే ఇది అవసరం అండి పాలిటిక్స్ లో ప్రజాసేవ చేద్దామన్న రాజకీయాలు ఆయన తెల సక్క నల్ల సక్క ఒకటే గ్రీన్ షర్ట్ ఏంటండి ఒకటి మీద ఒకడు ఒకటి మీద ఒకడు పల అసెంబ్లీలో మాట్లాడినా కూడా నేను ఎప్పుడు మాట్లాడినా అన్న లీడర్షిప్ చూశాను కానీ గారు మాత్రము ఎప్పుడు ప్రజలు బాగుండాలనే ప్రేరు చేశారు ప్రజలు బాగుండాలనే హితబోదలు చేశారు ఇప్పుడు కూడా దేశం బాగుపడాలి ఇన్ని అప్పులైన ఒక్కొక్క మనిషికి నెత్తి మీద గింతింత తప్పు ఉంది నేను సాయం చేస్తానని ముందుకొస్తే రకరకాల పాపం పాలుగా కూడా విమర్శించుడే అది నాలికెలా తాటి లేదు ఇలాంటి సారు పక్కన పని చేయాలి నేను ఎందుకంటే నేను వచ్చిందే రాజకీయంలో మంచి చేయడానికి నా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో వాటర్ ట్యాంకు నేను పెట్టింది ఒక్కొక్క గ్రామంలో రెండు రెండు మూడు మూడు వాటర్ ట్యాంక్ మిషన్ బాగా కట్ట ముందే నా నియోజకవర్గంలో సింకురు నీళ్ళు ఇచ్చిన బ్లాక్ స్టాప్లు పెట్టి పైపులు పెట్టి వాటర్ లిఫ్ట్ చేసి పోయి ప్రతి ఊరుకు ప్రతి మండలానికి రోడ్లు లేని గ్రామం లేకుండా చేసిన ఎందుకో ఒకసారి చిన్న దురాలోచన వచ్చింది రింగ్ రింగ్ రోడ్డు మీద ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా అవును అన్ని సింగిల్ రోడ్లు ఉన్నాయని డబుల్ రోడ్లు చేసిన అసలు రోడ్లు లేని వాటికి డబల్ రోడ్లు చేసిన ఈ రింగ్ రోడ్డు లాంటిది కూడా నా నియోజకవర్గానికి వేస్తే బాగు పది మండలాలకి ఈ నుంచి ఇటు ఈ నుంచి ఇటు ఈ నుంచి ఇటు పది మండలాలు కవర్ అయితే అని ప్లాన్ చేసిన తెచ్చినా పెట్టినా అబ్బా ఆ రోడ్డు మీద బొమ్మే నాకు కూడా రింగ్ రోడ్డు అందూరు కాన్సెన్స్కి అని నేను చాలా ఆనందపడ్డా అట్లా పని చేసిన డబుల్ బెడ్రూమ్ లో కట్టినా నేను కట్టినా టికెట్ ముందుకొని వచ్చిన ఆయన అమ్ముకున్నాడు ఆయన ఆయన తమ్ముళ్ళు వారు ఎన్ని చూసినా నేను సారు పక్కన ఉండి సార్ రైట్ హ్యాండ్ గా ఉండి వారు ఏం చేయాలనుకుంటున్న ప్రజలకు తీసుకెళ్ళాలి ఎందుకంటే వారి వల్ల ఎంత ఉపయోగం ఉంటుందో దేశానికి నాకు తెలుసు మన రాష్ట్రానికి ఎంత ఉపయోగం ఉంటుందో తెలుసు నేను అయినప్పుడు సదాశివపేట దగ్గర మూడు వందల ఎకరాలు ల్యాండ్ కొని కొని అక్కడ చారిటీ పన్నెండు వందల ఎకరాలు అవును కరెక్ట్ తర్వాత అటు ఆ ఊరు సైడ్ పన్నెండు వందల ఎకరాలు కొని పెద్ద పెద్ద హాస్టల్ బిల్డింగులు స్కూల్ అసలు మంచి నేను భోజనముగా నాకు కాన్సన్స్ నేను ఎన్నో సార్లు వెళ్ళి వాళ్ళ పిల్లలను చూసి అది నేను ఎంత సంతోషపడ్డానో నేను చదువుకుంటే అప్పుడు ఇట్లాంటి హాస్టల్ లేకపోయారని అలా మరి వైజాగ్ లో చారిటీ ఎవరి కోసం అంటే పేద పిల్లల కోసం గురూరు తిరిగి పేదవాళ్ళని ఏరి పట్టుకొచ్చి హాస్టల్ పెట్టి బ్రహ్మాండంగా వాళ్ళు వాళ్ళు ఎంత ఆనందంగా ఎంత సంతోషం ఇళ్ళల్లో కూడా అంత సంతోషంగా ఉంటారు అలా చూశాను సార్ని సార్కి అలాంటి సేవ చాలా ఇష్టం అమెరికా నుంచి ఏం పని సార్ మూడు విమానాలు పెట్టుకొని మప్పుల్లో చంద్రం పాట పాడుకుని తిరుగు సార్ కానీ నేను భారతీయుడికి పుట్టాను ఎంతో కొంత నాకు ఎంతో నాకు శక్తి ఉంది నాకు ఉన్నాయి నా ప్రేరుకు నన్ను ఎంతో వాళ్ళు ఉన్నారు మహామహులు దేశాలలో వాళ్ళందరి సహకారం తీసుకొని భారతదేశాన్ని అప్పులు లేని దేశంగా చేద్దాం మోడీ గారి పార్టీలో లేరు సారు కానీ మోడీ గారు అమిత్ షా గారు ఎంతో లైక్ చేస్తారు ఎందుకు వారు ఏం చేయమంటే చేశారు నాకు తెలుసు కనుక చంద్రబాబు గారికి ఏం చేసిన తెలుసు కనుక వారితో ఉంటే ఇలాంటి అబద్దాల కూరలతో తిరిగే బదులు ఓని రాష్ట్రాన్ని దోచుకునే వాళ్ళతో తిరిగే బదులు సార్ ఎమ్మెడు తిరిగితే పుణ్యం పురుషాదం ఏమైనా దక్కుద్దేమో సరే సార్ చేరత సార్ మీరు ఎంపీగా గెలవాలి సార్ పార్లమెంట్ అడుగు పెట్టాలి సార్ మీ వాయిస్ వినిపించాలి సార్ మీ గుండెల్లో ఏమేమైతే బాధ బాధ ఉందో ఈ ఈ ప్రజల గురించి ఈ దేశం గురించి అవన్నీ మీరు అక్కడ వినిపించాలి సార్ ఖచ్చితంగా ఖచ్చితంగా మీ వల్ల దేశం బాగుపడుద్ది రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కూడా బాగుపడతాయి సార్ అని నేను సారు పక్కన ఈ పార్టీలో చేరడం జరిగింది